So hey what's up guys, ఈరోజు మనమైతే ఫ్రీ ఫైర్లో ఒక మ్యాచ్ అయితే ఆడబోతున్నాం అనమాట. ఇదైతే స్క్వాడ్ అనమాట, స్క్వాడ్ మ్యాచ్ క్లాసిక్. మనమైతే ఎన్ని కిల్స్ కొడతామో చెప్పండి కమెంట్ సెక్షన్లో. అండ్ ఇవైతే హైలైట్స్ అనమాట, అందుకని కంట్రోల్స్ కనబడవు. మనమైతే పీక్లో అయితే దిగుదాము. దిగేలోపు మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఇక్కడ దిగుదాము. ఇక్కడ చిన్న లేక్లా ఉంది కదా, అక్కడ పీక్ అయితే మొత్తం మార్చేసాడు గాయస్. అసలు ఇప్పుడేం బాగాలేదు, మరి ఓల్డ్ పీక్ వస్తుంది అంటున్నారు, చూడాలి. ఓకే, ఇక్కడ దిగంగానే వుడ్ పెక్కర్ ఉంది, తీసేసుకుందాం. ఓకే, ఇక్కడ ఒక ట్రిక్ ఉంటుంది అనమాట, యూజ్ అనే బటన్ ఉంటుంది, ఆగండి చెప్తా. ఇదిగోండి లూట్ అనేది వస్తుంది అనమాట, గన్ను, మెడికిట్స్, రిపేర్ కిట్స్ అలాంటివి. మరి ఎంతమందికి తెలుసో చెప్పండి. అండ్ ఇక్కడ ఎనిమి ఉన్నాడు, అయిపోయాడు, నాకైతే అయిపోయాడు అనమాట ఎనిమి అయితే. ఇంకో కూడా కాదు కాదు వాళ్ళండి. ఓకే, మనకైతే బౌంటీ టోకెన్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు లూట్ కూడా వస్తుంది. ఓకే, వెళ్దాం ముందుకైతే. ఇదిగోండి బాయ్ ఎనిమి ఉన్నాడు. అదే ఇంకొక బుల్లెట్ అయిపోతుంది, అయిపోయాడు. ఓకే, సెకండ్ కిల్ కూడా వచ్చేసింది గాయస్. మరి ఎలా ఉందో చెప్పండి నా గేమ్ ప్లే. ఇంకొకడు ఉన్నాడు, వన్ ట్యాప్ పడాలి. అప్ప what tap భలే పడింది గాయస్. ఓకే, ముందుకైతే వెళ్దాం. సో గాయస్, ఇక్కడ మన టీమ్ అయితే నాక్ అయ్యాడు అనమాట. మనమైతే గ్లూ వేద్దాము, రివైవ్ ఇద్దాం ఫస్ట్. ఓకే ఓకే, రివైవ్ అయితే ఇచ్చేసాము. అండ్ ఎనిమి వస్తున్నాడు, ఇంకొక జస్ట్ మిస్ గాయస్, అయిపోయే వాళ్ళం. ఇదిగోండి వచ్చాడు, మెడికిట్ వేసుకుందాం ఫస్ట్. ఇంకా దిగలా. ఓకే, వచ్చేసాడు, అయిపోయాడు, పడ్డాడు అనమాట. అండ్ మన టీమ్మేట్కి అయితే రివైవ్ అయితే ఇద్దాము.
2,000 years later.
So నేను అలా ముందుకు వస్తుంటే ఇక్కడైతే ఎనిమి అయితే ఉన్నాడు అనమాట. మన టీమ్మేట్ అయితే ఫైర్ చేస్తున్నాడు, మనం కూడా వెళ్ళైతే ఫినిష్ చేద్దాము. అండ్ అయిపోయాడు. ఓకే, మనకైతే వచ్చిందనమాట ఇంకో నాక్ డౌన్. ఓకే, 5 కిల్స్ అయితే కంప్లీట్ చేసాము. అండ్ ఇక్కడ కూడా ఇంకో ఎనిమి ఉన్నాడు, వస్తున్నాడు, అదిగోండి ఎనిమి అయితే ఫాస్ట్గా ఫినిష్ చేద్దాము. అయిపోయాడు, 6 కిల్స్ గాయస్. ఓకే, ఇంకొకడు, అర్రే ఒక్క బుల్లెట్గా పడిపోయాడు. Okay, 7 kills. And అక్కడ ఎనిమీస్ అయితే చూపిస్తున్నారు, వెళ్దాం. ఓకే, ఇక్కడైతే MP5 అయితే ఉందన్నమాట, తీసుకుందాం అవన్నీ. ఓకే, ఏది లేదులేండి. ఓకే, హిట్ లిస్ట్ అయితే కొందాం అబ్బా ఇప్పుడు.
సో గాయ్స్ ఇక్కడైతే ఎనిమి ఉన్నాడు. అరే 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 అరే, ఇంకొక బుల్లెట్ అయిపోతాడు, అయిపోయాడు. టీం అయితే వైప్ అవుట్ అయిపోయింది అనమాట. అండ్ ఓకే, మరి మామూలుగా ఉండదు కదా. ఓకే, ఇక్కడైతే కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకుందాం. మన దగ్గర 2300 అయితే ఉన్నాయి అన్నమాట. ఓకే సో గాయ్స్ ఇక్కడైతే హిట్ లిస్ట్ ఎనిమి అయితే నాకైతే చూపించింది. ఇంకొక 2 బుల్లెట్లు అయిపోతాడు. అగని డ్యామేజ్ ఇచ్చాడు, అయిపోయాడు. ఓకే, తనే అనుకుంటే ఎనిమి నాకు తెలిసి. ఎస్ గాయ్స్, మనమైతే మిషన్ అయితే కంప్లీట్ చేసాము. అండ్ ఓకే, ఫాస్ట్గా లూట్ ఏముందో చూద్దాము. ఓకే, ఇక్కడైతే హైలైట్స్ కదా గాయ్స్, మనకైతే లూట్ అయితే కనబడదు. ఓకే, కానీ MP5 అయితే తీసుకుందాం. మనమైతే వెళ్ళి అప్గ్రేడ్ చేద్దాం MP5ని. సో గాయ్స్ నాకెందుకో ఆ బిల్డింగ్ పైన అయితే ఒకడు ఉన్నాడు అనిపిస్తుంది, ఆ బిల్డింగ్ పైన. అందుకని నేనైతే లాంచ్ ప్యాడ్ అయితే ఇక్కడ పెడుతున్నా. అండ్ మనమైతే వెళ్దాం పైకి. అయితే ఉన్నాడని అనుకుంటున్నా, ఎందుకంటే ఇందాక నుంచి అక్కడ ఇది చూపిస్తున్నాను అనమాట ఎనిమి. అరే ఉన్నాడు గాయ్స్ నిజంగానే. ఇంకొక బుల్లెట్ పడిందబ్బా. లాస్ట్ మినిట్లో మనకి హెడ్ షాట్ అయితే పడింది, I mean head damage. Okay, 10 kills guys. అరే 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 ఇంకొక ఎనిమి ఉకాంగ్ వేసుకొని వచ్చేసాడు తాత. అయిపోయాడు అబ్బా. ఇంకో హెడ్ షాట్ అనమాట. 11 కిల్స్ అనమాట మనమైతే. ఓకే, మన టీమ్మేట్కి అయితే రివైవ్ ఇద్దాం కిందకి దిగేసి. సో గాయ్స్ నేనైతే మళ్ళీ అయితే వచ్చానన్నమాట, ఎందుకంటే ఇటు సైడ్ పక్కనైతే ఎనిమి అయితే ఉన్నాడు, అంటే ఇద్దరు ఉన్నట్టున్నారు. ఓకే, మనం వెళ్దాం, ఫినిష్ చేద్దాం వాళ్ళని కూడా. ఓకే వెళ్దాం. అదిగోండి ఫైరింగ్ అయితే వస్తుంది, సౌండ్ అయితే. ఒకడు అక్కడ ఉన్నాడు, పడ్డాడు అనమాట. ఫాస్ట్గా కిల్ తీసేసుకుందాం. 12 కిల్స్ అనమాట. అండ్ ఇంకొకడు ఉన్నాడు. అరే తగలట్లేదు అసలు, రీకాయిల్ అవుతుంది గాయ్స్. ఓకే, అరే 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 ఇంకొక 2 బుల్లెట్లు అయిపోయాడు. ఒక బుల్లెట్కి అయిపోయాడు అనమాట. అండ్ టోటల్గా 2 బుల్లెట్స్కి అయ్యాడు. అబ్బా డ్యామేజ్ అయితే పడింది గట్టిగా అయితే. మెడికిట్ వేసుకుని ఇక్కడ ఎవరో ఎనిమి ఉన్నట్టున్నాడు, ఆగండి వస్తాడు. ఇదిగోండి గాయ్స్ ఎనిమి. అరే రే పడ్డాడు అనమాట. టీం అయితే వైప్ అవుట్ అనమాట. 14 kills guys. ఇదైతే కొంచెం పెద్ద మార్జినే, I mean 14 kills అంటే చిన్న విషయం కాదు. ఓకే, టీమ్మేట్కి అయితే రివైవ్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడైతే వాళ్ళ లూట్ ఏముందో చూద్దాం. సో నేనైతే హిట్ లిస్ట్ అయితే వాడానమాట. అక్కడైతే హ్యాండ్ షిట్ అని ఎవరో ఉన్నారు, మనమైతే అక్కడికైతే వెళ్దాము. ఇంకా 8 అలైవ్ అనమాట. మనం కాకుండా మన టీం కాకుండా 4 అయితే ఉన్నారు, 4 మెంబర్స్ అయితే. త్వరగా వెళ్దాం అక్కడికైతే.
ఇక్కడే అనమాట మనకైతే చూపిస్తుంది. ఏ బండేసుకొని వచ్చేస్తున్నాడు జొయ్ అని దూసుకుంటూ. MP5 పడదాం. ఓపా 2-3 బుల్లెట్లు వెళ్తే పడతాడనమాట. అయిపోయాడు. ఓకే ఓకే త్వరగా గ్లూవాల్ వేద్దాం. డిమిట్రీ ఆన్ చేస్తాడేమో, వెళ్ళిపోదాం. ఓకే కిల్ అయితే వచ్చేసింది గాయస్, 15 kills. మనమైతే మరి ఎన్ని కిల్స్ చేస్తామో చెప్పండి నాకైతే కమెంట్ సెక్షన్లో. ఓకే అక్కడ మన టీమేట్ నాక్ అయ్యాడు, వెళ్దాం ఫాస్ట్గా అక్కడికైతే. ఇంకొక 2 బుల్లెట్స్ అబ్బా అయిపోతాడు. గ్లూవాల్ ఎక్కడి నుంచో ఎనిమి కొడుతున్నాడు. ఓకే ఇక్కడ ఎనిమి అయితే చనిపోయాడు, తనకైతే రివైవ్ ఇచ్చేద్దాం. ఓకే మన టీమేట్ ఇస్తున్నాడు. ఇంకో 3 మెంబర్స్ ఉన్నారనమాట. ఆ 3 కిల్స్ కూడా మనమే కొట్టాలి. ఓ ఓకే ఇంకా ఇద్దరే ఉన్నారనమాట. మన టీమ్మేట్ ఒక కిల్ అయితే తీసుకున్నాడు ఇప్పుడు. ఓకే ఇక్కడే లాస్ట్ జోన్ అయితే పడింది. సో గాయస్ ఇదిగోండి ఒక ఎనిమి అయితే ఉన్నాడు. ఇంకొక 2 బుల్లెట్లు బా అయిపోతాడు. అయిపోయాడు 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 అయిపోయాడు. ఇంకొక అలా అయితే ఉంది, I mean ఇంకొకడు ఉన్నాడు ఎనిమి, అతన్ని మనమే కిల్ చేయాలన్నమాట. ఓకే వీడియో అయితే ఎండింగ్ అయితే వచ్చేస్తుంది, లైక్ చేయండి గాయస్. ఓకే ఎక్కడున్నాడు? ఇక్కడే ఎక్కడ కింద ఉండాలి. ఓ మాన్స్టర్ ట్రక్ వేసుకొని వస్తున్నాడు. ఓకే మాన్స్టర్ ట్రక్ వేసుకొని వస్తున్నాడు. అరే దిగాడు కిందకి, వెళ్దాం వెళ్దాం. గ్లూ వాల్ వేసుకున్నాడు. గ్రెనేడ్ వేద్దాం అబ్బా, కుక్ చేద్దాం. ఓకే వేసేసాం గ్రెనేడ్ అయితే. 143, ఇంకొక 2 bullets, I mean 3-4 bullets. ఓ పడ్డాడు. ఫైనల్లీ మనమైతే బోయా కొట్టేసాం, 17 kills guys. Okay thanks for watching, bye bye.